గనక మీ మనసు, మీ ఆలోచన, మీ ప్రవర్తన ప్రతిదీ దేవునికి ఇష్టకరంగా ఉండాలి. ఇక్కడ ఎవరెవరినో చూసుకోవడానికి రావట్లేదు. ఎవరైనా సరే మైండ్ it. దేవుని సన్నిధి ఈరోజు నీ వలన నీకు అద్భుత కార్యం చేయడానికి ఆయన తలంచి ఉన్నాడు. ఎంతమంది రెడీగా ఉన్నారు? రెండు చేతులు పేకెత్తు, చెప్పు, యేసయ్యా, ఈ రోజున నా జీవితంలో చెయ్యబోతున్న కార్యము మొదలవునుగాక. దాన్ని దొంగలిస్తున్న చీకటి శక్తులను, దురాత్మ సైన్యములని, అంధకార శక్తులని నజరేయుడైన యేసు నామములో గద్దిస్తున్నాను. ఎలా సాతానా, ప్రతి అంత్రమంత్ర శక్తులు చెప్పాలి, అంత్రమంత్రాల శక్తులు, చాతబడలు, శత్రువు ఆయుధము నజరేయుడైన యేసు నామములో లయమవునుగాక. నా కుటుంబానికి నాకు విడుదల కలుగునుగాక, స్వస్థత రానిగాక, జీవము కలుగునుగాక, ఆశీర్వాదము కలుగునుగాక, అభివృద్ధి కలుగునుగాక, సహాయము రానిగాక యేసు నామములో. ఆమేన్. పక్కన వారు చెప్పు, నీ విడుదల పొంది ఉన్నా. దేవుని ఆత్మ ఈరోజు ఇక్కడ ఉంది.
దేవుని ఆత్మ ఈరోజు నీ ముందుంది.
భయపడద్దు.
భయపడద్దు.
నిన్ను నడిపించడానికి శక్తిమంతుడు.
నిన్ను నడిపించడానికి శక్తిమంతుడు.
ఆమేన్.